Telugu cinema ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా గుర్తింపు పొందిన aarthi agarwal సినీ ప్రయాణం ఎంత స్టార్ స్టేటస్గా సాగిందో ఆమె వ్యక్తిగత జీవితం మాత్రం అందుకు విరుద్ధంగా సాగింది. బాలీవుడ్లో ప్రారంభమై టాలీవుడ్లో విజయాన్ని అందుకున్న ఆమె చివరికి అనుకోని విధంగా కన్నుమూసింది. aarthi agarwal బాలీవుడ్లో పదహారేళ్ల వయసులో పాగల్పాన్ అనే చిత్రంతో సినీ ప్రయాణం ప్రారంభించింది. కానీ ఆమెకు అసలైన గుర్తింపు తెలుగు సినిమా నువ్వు నాకు నచ్చావుతో వచ్చింది. వెంకటేష్ సరసన నటించిన ఈ చిత్రం ఘన విజయం సాధించి aarthi agarwalను టాలీవుడ్ ప్రేక్షకులకు చేరువ చేసింది. aarthi agarwal చిరంజీవితో ఇంద్ర, మహేష్ బాబుతో బాబీ, బాలకృష్ణతో పల్నాటి బ్రహ్మనాయుడు, నాగార్జునతో నేనున్నాను, ప్రభాస్తో అడవిరాముడు, జూనియర్ ఎన్టీఆర్తో నరసింహుడు వంటి హిట్ చిత్రాల్లో నటించింది. aarthi agarwal కెరీర్ గాడిలో ఉన్న సమయంలో వ్యక్తిగత జీవితం మాత్రం ఎన్నో కష్టాలు ఎదుర్కొంది. రెండు వేల ఐదులో ఆమె వ్యక్తిగత సమస్యలతో తీవ్ర ఒత్తిడికి గురైంది. అప్పటి కొన్ని పుకార్లు, వ్యక్తిగత సమస్యలు ఆమెను ఆత్మహత్య యత్నానికి కూడా దారిచేశాయి. ఆమె రెండు వేల ఏడులో ఉజ్వల్ నికమ్ అనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ను వివాహం చేసుకుంది. కానీ వారి వివాహ జీవితం ఎక్కువ కాలం నిలవలేదు. విడాకులు తీసుకున్న తర్వాత మళ్లీ సినిమాల్లోకి రీఎంట్రీ ఇవ్వాలని ఆమె ప్రయత్నించింది. రెండు వేల పదిహేనులో aarthi agarwal లైపోసక్షన్ సర్జరీ చేయించుకున్న తర్వాత ఊహించని ఆరోగ్య సమస్యలు ఎదుర్కొన్నారు. శ్వాస సంబంధిత సమస్యలతో హాస్పిటల్లో చేరిన ఆమె జూన్ ఆరు రెండు వేల పదిహేనున కేవలం ముప్పై ఒక్కేళ్ల వయసులో మృతి చెందారు.